నమస్తే న్యూస్ ఛానల్ గురువారం రోజు కోసగి మండల కేంద్రమైన వైఎస్ఆర్ సర్కిల్ నందు అఖిల భారత విద్యార్థి సమీక్ష ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆర్ఐఓను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నిర్వహించారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ముందస్తు అక్రమ అడ్మిషన్లు అధిక ఫీజులు తీసుకుంటున్న కళాశాల యాజమాన్య యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఆర్ఐఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళిన యుఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి సోన ఎస్ భాషా నగర అధ్యక్షులు అభి నగర నాయకులు నాని సీను శశీలను నోటికి వచ్చిన పదచారంతో వారిని తిడుతూ వారిని అవమానించి దాడికి ప్రయత్నించిన ఆర్ఐఓని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ నియమ నిబంధనలను లెక్క చేయని కళాశాలలపై చర్యలు తీసుకోవాల్సిన అధికారి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం న్యాయం చేయాలని కోరిన ఏఐఎస్ఎఫ్ నాయకులపై దాడికి పాల్పడడం సిగ్గుచీటు వెంటనే గురవయ్య శెట్టి అవినీతి అక్రమాలపై విచారణ చేపట్టాలన్నారు i విద్యార్థి సమహత్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఆర్ఏని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోసి మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి అక్రమ అడ్మిషన్లు ముందస్తుగా మరి ప్రైవేట్ పాఠశాలలు అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్నారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి సాబిరి భాష అలాగే అభి నగర అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి ఆర్ ఆర్ఐఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రాన్ని ఇవ్వడానికి వెళ్తే మరి అక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు మరి విద్యార్థులను విద్యార్థి సంఘాల నాయకులను చూసుకోకుండా దుర్భాషలాడుతూ వాళ్ళపై మాట్లాడటం ఈ సరైన సమాచారం కాదని చెప్పేసి యాసేఫ్గా వాళ్ళు హెచ్చరిక జారీ చేస్తున్నాం అలాగే మరి ఆర్ఐఓ గారు ప్రైవేట్ పాఠశాలకే ఎంక్వైరీ అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలలోకి వర్త పలుకోవడం ఇది సిగ్గు చేటు వెంటనే ఆరవారిని సస్పెండ్ చేసి మరి ఇంటర్మీడియట్ బోర్డు వెంటనే స్పందించాలని చెప్పేసి